Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
శివ శివ శంకర దిశ మే తీర్థం భవ భవ శంకర మయి తత్సార్థం. శివ శివ శంకర దిశ మే తీర్థం భవ భవ శంకర మయి తత్సార్థం.
అపి చ నిరంతర సుఖకాంక్ష
అపి చ నిరంతర సుఖకాంక్ష
మలినతరం మాం కురుతే చ మలినతరం మాం
మలినతరం మాం కురుతే చ
పదతలతాడిత మందకణం
పదతలతాడితమన్నకణం
మన్నకణం నూనం కుక్కుట వత్ప్రాద్మి
నూనం కుక్కుటవత్ ప్రాద్మి.
ప్రాద్మి
శివ శివ శంకర దిశ మే తీర్థం భవ భవ శంకర మయి తత్సార్థం. శివ శివ శంకర దిశ మే తీర్థం భవ భవ శంకర మయి తత్సార్థం.
కుక్కుట రుచిభిర్నిద్రాతో
కుక్కుటరుతిభిర్నిద్రాతో
బోధయయాం నతు మోహాత్
బోధం యాయానతు మోహ
బోధం యాయాం నతు మోహత్
బోధం యాయాం నతు మోహ
దిశ సంశోధక బోధక వేణిం
దిశ సంశోధక బోధక వేణీం
sachidananda రసద్రోణిం
sachidananda రసద్రోణీం శివ
sachidananda రసద్రోణిం
sachidananda రసద్రోణీం శివ శివ శంకర దిశ మే తీర్థం భవ భవ శంకర మయి తత్సార్థం.
రసద్రోణిం
శివ శివ శంకర దిశ మే తీర్థం భవ భవ శంకర మయి తత్సార్థం.
భవ భవ శంకర శివాశంకర, నాకు తీర్థమివ్వు. భవాభవ, దానితో పాటే నీవు నాలో ఉండు. శంకర, నేను ఎల్లప్పుడూ నన్ను పవిత్రంగా ఉంచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాను. కానీ నిత్యము చంచలమైన నా బుద్ధి నన్ను మలినంలో పడవేస్తూనే ఉంటుంది. నేను ఎంత శుద్ధంగా ఉండాలనుకుంటే అంత మలినంలో నన్ను పడేస్తూ ఉంటుంది. ఏం చేసేది, ఇది నా కర్మ. అదిగాక నిరంతరమైన సుఖకాంక్ష నన్ను మరింత అపవిత్రుణ్ణి చేస్తూ ఉంటుంది. ఈ సుఖకాంక్ష ఉందే, అది తపస్సుని కానీ నియమాన్ని కానీ అన్నీ పాడు చేస్తుంది. ప్రతిదానికి ఇది పర్వాలేదులే, దేవుడే చూసుకుంటాడా, అందుకనే తినేస్తున్నా అనే పరిస్థితి మనకు. దేవా, నేను ఖాయంగా కోడిలాగా నా కాళ్లతో తన్నిన మెతుకులను నేనే తింటూ ఉంటాను. ఏం కర్మ ఇది చూడు, నేనే కోడి కదా అందుకని తిని ఇట్లా ఇట్లా అనుకొని నేనే తన్నుకున్నాం, అది వేరుకొని తింటా. కోడి కూతలతో నిద్ర నుంచి మేల్కొంటానే గాని నేను మోహాన్ని నుంచి మేల్కోను. కనుక దేవా, నాకు శుద్ధిని కలిగించేది, బోధను కలిగించేది, sachidananda రసానికి తూము వంటిదైనటువంటి నదిని ఇమ్ము అని ప్రార్థన చేస్తాడు శివుణ్ణి గురించి. శివుడు ఎప్పుడు కూడా చిన్న ప్రార్థనకు కూడా మనల్ని మెచ్చుకుంటాడు. మీరు ఒక పరి పరీక్ష చేయండి. మనసుకు చాలా కష్టమైనప్పుడు నమశివాయ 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 అనుకోండి. మీరు చూడండి మనసు ఎంత శాంతపడుతుందో. శ్రీరామ రామ రామ అనటానికి ఎంత మనసు శాంతపడుతుందో అంతకన్నా ఎక్కువ శివస్మరణ చేసినప్పుడు శాంతపడుతుందని చెప్పవచ్చు. ఎందుకు అంటే శివుడు కూడా రామస్మరణ చేస్తున్నాడు కాబట్టి. మీరే పరీక్ష చేసుకోండి. చాలా మనస్సుకు కష్టమైనప్పుడు నమశివాయ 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 అని ఒక పది మాటలు అనుకోండి, ఆ మనస్సు కష్టంలో కష్టమంతా పోతుంది. ఆ ప్రార్థనకు శివుడు ఒక చిన్న గంగాపాయ ఇచ్చాడు. కానీ అది పెద్ద నది కావటం శివుడికి ఇష్టం లేకపోయింది. అందుకని ఏలమునికి ఒక షరతు పెట్టాడు. అదేమిటంటే, ఏలముని ముందుకు వెళ్ళినంత దూరం నది విస్తరిస్తుంది, అలా వెళుతున్నప్పుడు ఏ శబ్దము వినిపించినా ఆయన వెనక్కు తిరిగి చూడకూడదు. ఇదొక షరతు. శంకర భగవత్పాదుల యొక్క కథలో కూడా శారదామాత వెనకలు వస్తూ ఉంటుంది. ఎక్కడెక్కడ నువ్వు వెనక్కి తిరిగి చూస్తావో అక్కడక్కడంతా నిలిచిపోతాను అని చెప్తుంది అమ్మవారు. అద్భుతమైన శంకర భగవత్పాదుల యొక్క కథ. చాలా రోజుల నుంచి దాన్ని చెప్పాలని నాకు చాలా ఇష్టముంది. ఒక పర్యం దాన్ని మనం తీసుకుందాం. చాలా అద్భుతమైనటువంటి భగవత్పాదుల యొక్క కథ. ఎందుకంటే ప్రతి ఒక్క మాట కూడా ఆయన భాష్యం నుంచి మనం తీసుకున్నాం. అందుకని ఇది కూడా ఆయన నుంచి వచ్చినటువంటిదే. ఏదైనా వాపసు నువ్వు తిరిగి చూస్తే నేను అక్కడికి అక్కడితో ఆగిపోతుంది ఆ నది అనేటువంటి షరతు పెట్టాడు. అక్కడ ఆగిపోతుంది జాగ్రత్త అని. ఆ షరతుకు ఏలముని ఒప్పుకొని ముందుకు నడవసాగాడు. దీన్ని ఇంద్రుడు గమనించాడు. ఆ ప్రాంత రక్షణ కోసం శివుడు అక్కడ నిలిచిపోవాలని ఇంద్రుడు భావించి తాను కోడిలాగా కూశాడు. ఇదంతా అద్భుతమైనటువంటి కథలు, నమ్మటానికి కూడా అయ్యలేదు. కానీ ఆ క్షేత్రానికి వెళితే ఆ కథ ఇంకా పుష్టీకరంగా మనకు కనపడుతుంది. ఈ భారత భూమి అంతా దేవనాడు, మొత్తం దేవతా భూమి ఇది. అందుకనే ఇక్కడ ఇది ఒక మధ్య రేఖలో ఉండినటువంటి ఒక బిందు, శ్రీచక్ర బిందులాగా భూమికి. ఇక్కడ దేవతలందరూ కూడా నెలసారు. అందుకే పూర్వంని మనం విమానాలు వచ్చేవి అని చెప్తాం కదా. ఈ భూమి అంతా ఒకటిగా ఉన్నప్పుడు పెరు అనే ప్రదేశంలో విచిత్రమైనటువంటి విమానాలు అప్పుడు వచ్చేవి. ఇప్పటికి కూడా అక్కడ ఆ గుర్తులన్నీ ఉన్నాయి. అవన్నీ చూసుకొని వచ్చాను వెళ్ళి పెరు అనేటువంటి ప్రదేశంలో. అక్కడ విమానాలు దిగుతూ ఉండే అని చెప్పేసి ఇప్పటికీ దిగుతూ ఉంటాయి. మనకు నిదానంగా తెలుస్తుంది. కానీ మన ముసలివాళ్ళు అయిపోయి మీరు దాన్ని వింటారో వినరేమో. కానీ ఇప్పుడు చిన్న పిల్లలకి వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్పి వెళ్ళాల. మా గురువుగారు చెప్పారు, మర్చిపోద్దని ఒక చోట రాసి పెట్టేసేయండి. ఇప్పటికీ కూడా బయట దేశం వాళ్ళు అంటే ప్లానెట్ వాళ్ళు, బయట దేశం అంటే ప్లానెట్ నుంచి ఇప్పటికి కూడా వచ్చి వస్తున్నారు.
పాతాళ లోకంలో ఉన్నారు. మనకేం ఇంతవరకు వాళ్ళు భూమిని నాశనం చేయాలని వాళ్ళ దృష్టి లేదు, భూమిని రక్షించటానికి కూడా వచ్చారు కొంత. అందుకని వాళ్లకు విరుద్ధమైన వాళ్ళు కూడా వచ్చారని నేను నాకేదో పిచ్చి పెట్టినట్టు చెప్తున్నాను అనుకోకండి. కొట్టి పారేసేయండి, ఏదో స్వామీజీ పిచ్చి పట్టింది అని. తీసుకుంటే తీసుకోండి, సరదాగా ఉంటుంది అంతే కదా. నాటకం పాత్రలో అప్పుడు రాజా రాణి చేసేవాళ్ళు, అయిన తర్వాత బయటకు వస్తే వాళ్ళు కృష్ణప్ప సిద్ధప్ప అంతే వాళ్ళు. అక్కడికి రాజా రాణి అట్లా అనుకోండి నేను చెప్పే మాటలు అంతే కదా. దానికి ఎందుకు కష్టపడతారు మీరు? ఇదేంటో దీనికి ఒక పెద్ద తర్కం అనుకోకండి. నమ్ముతారా? చాలా సంతోషం, నమ్మండి. ఇప్పటికి కూడా విమానాలు దిగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కథ చెప్తూనే ఆ కథ నా జ్ఞాపకం వస్తుంది. నేను కంటితో చూస్తున్నాను అంటే నాకేదో పిచ్చి పట్టింది, కన్ను సరిగా లేదనుకోకండి. ఖండిత నేను చూస్తున్నా, వాళ్ళు దిగేదంతా నేను చూస్తున్నా, మన చేష్టంతా వాళ్ళు గమనిస్తున్నారు కూడా. అసలు ఈ కరోనా ఎందుకు వచ్చింది కూడా వాళ్ళకి తెలుసు, ఎందుకు ఇట్లా ఈ భూలోకం ఇంత కష్టపడుతూ ఉంది కూడా వారికి తెలుసు. మనం వాళ్ళని ప్రార్థన కూడా చేస్తాం రక్షించమని.
For more videos like this, subscribe Big T V channel.